Hi friends, నేను మీ r v prasad, మీరు చూస్తున్నారు R V Prasad tech channel. Friends, ఈరోజు మన వీడియోలో మన దగ్గర నెట్ ప్యాకేజ్ అవైలబుల్ ఉండి, అంటే మనం ఆల్రెడీ నెట్ ప్యాకేజ్ రీఛార్జ్ చేసుకొని ఉంటాము, కానీ నెట్వర్క్ అనేది కనెక్ట్ అవ్వదు, అంటే ఇంటర్నెట్ అనేది కనెక్ట్ అవ్వదు, డేటా అనేది కనెక్ట్ అవ్వదు. అలాంటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే డైలీ నెట్ వచ్చేసి వేస్ట్ అయిపోతుంది, కానీ మనం యూట్యూబ్ బ్రౌజింగ్ అనేది చేసుకోలేకపోతున్నాము అని చెప్పేసి. అలాంటప్పుడు ఏంటంటే నేను ఒక ఫోర్ సెట్టింగ్స్ అనేది చెప్తాను. ఈ ఫోర్ సెట్టింగ్స్ కింద మీరు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు నెట్ అనేది కనెక్ట్ అవుతుంది అనమాట. కానీ ఫోర్ సెట్టింగ్స్ ఒకటేసారి చేసుకోవాల్సిన అవసరం లేదు, వన్ బై వన్ చేసుకొని ట్రై చేస్తూ ఉండండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ గా ఫస్ట్ సెట్టింగ్స్ అనేది చేసుకున్నారు, నెట్వర్క్ కనెక్ట్ కాలేదు, అలాంటప్పుడు ఇంకో సెట్టింగ్స్ అనేది ట్రై చేయండి. అలాగా వన్ బై వన్ మీరు ట్రై చేస్తూ ఉండండి. లాస్ట్ సెట్టింగ్ నేను ఏదైతే ఫోర్త్ సెట్టింగ్ చెప్తా కదా, ఈ యొక్క లాస్ట్ సెట్టింగ్ అనేది ఈ యొక్క త్రీ సెట్టింగ్స్ చేసుకున్న తర్వాత మీకు కనెక్ట్ కాకుంటేనే ఫోర్త్ సెట్టింగ్ అనేది మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు hundred and one percent net అనేది కనెక్ట్ అవుతుంది అనమాట. అయితే ఈ సెట్టింగ్స్ ఏంటి, ఎలా చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చాలా యూస్ఫుల్ అండ్ హెల్ప్ఫుల్ వీడియో కాబట్టి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో చాలా మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఈ యొక్క నెట్వర్క్ ఇష్యూ వల్ల చాలా మంది ఇబ్బంది పడుతుంటారు కాబట్టి అందరికి రీచ్ అవ్వాలంటే ప్రతి ఒక్కరు లైక్ చేసి పక్కన హైప్ అని వస్తుంది, హైప్ మీద కూడా క్లిక్ చేయండి, ఎందుకంటే ఎక్కువ హైప్స్ వచ్చినట్లయితే ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది అనమాట. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ మీరు విజిట్ చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ కూడా యాక్టివేషన్ చేసి పైన ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. ఎందుకంటే ఎప్పుడైనా మన ఛానల్ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియో అప్లోడ్ అయితే మీకు నోటిఫికేషన్ కూడా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను చేసే ప్రతి సెట్టింగ్ కూడా మీకు పక్కన డిస్ప్లేలో కనిపిస్తుంది, దాన్ని చూసి ఫాలో అవ్వండి. ఫస్ట్ సెట్టింగ్ వచ్చేసి మీ యొక్క మొబైల్లో సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేయండి. సెట్టింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మొబైల్ నెట్వర్క్ అని చెప్పేసి మీకు కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క మొబైల్ నెట్వర్క్ మీద క్లిక్ చేయాలి. మొబైల్ నెట్వర్క్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ SIM number one, SIM number two. ఒకవేళ మీరు రెండు సిమ్లు యూజ్ చేస్తున్నట్లయితే SIM number one, SIM number two అనేది మీకు కనిపిస్తుంది. ఒకవేళ మీరు సిమ్ నెంబర్ వన్ లో డేటా అనేది యూజ్ చేస్తున్నట్లయితే, అంటే నెట్ అనేది యూజ్ చేస్తున్నట్లయితే సిమ్ నెంబర్ వన్ మీరు సెలెక్ట్ చేయాలి. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత యాక్సెస్ పాయింట్ నేమ్స్ అని చెప్పేసి మీకు కనిపిస్తుంది చూడండి. ఈ యొక్క యాక్సెస్ పాయింట్ నేమ్ మీద క్లిక్ చేయాలన్నమాట. ఇలా క్లిక్ చేసిన తర్వాత పైన త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఈ యొక్క త్రీ డాట్స్ మీద క్లిక్ చేయాలి. త్రీ డాట్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రీసెట్ యాక్సెస్ పాయింట్స్ అని చెప్పేసి కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేసి ఇక్కడ రీసెట్ అని చెప్పేసి రెడ్ లో మనకు కనిపిస్తుంది కదా, ఈ యొక్క రీసెట్ మీద క్లిక్ చేయాలన్నమాట. రీసెట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఏమవుతుందంటే ఏదైతే మీకు ఇంతకు ముందు ఓల్డ్ యాక్సెస్ పాయింట్స్ ఇందులో యాడ్ అయి ఉంటాయి కదా, అవన్నీ కూడా రీసెట్ అవుతాయి అనమాట. రీసెట్ అయిన తర్వాత ఫ్రెష్ గా ఇప్పుడు ఏదైతే ప్రెసెంట్ నడుస్తుందో ఆ యొక్క యాక్సెస్ పాయింట్ అనేది ఇందులో యాడ్ అవుతుంది. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటే నెట్ కనెక్ట్ కాని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఇక్కడ ఒకసారి మీరు యాక్సెస్ పాయింట్ అనేది రీసెట్ చేయండి, మాక్సిమం కనెక్ట్ అవుతుంది నెట్ అనేది. ఇలా ప్రాబ్లం ఎవరికి వస్తుందంటే ఎక్కువ Android version ten, eleven, twelve, thirteen ఈ యొక్క వర్షన్స్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో ఓల్డ్ మొబైల్స్ వారికి ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తుంది అనమాట. ఎందుకంటే ఆండ్రాయిడ్ వర్షన్ లెవెన్ ట్వెల్వ్ లో మాక్సిమం ఫోర్ జీ నెట్వర్కే ఉంటుంది, ఫైవ్ జీ అయితే ఉండదు. అలాంటప్పుడు ఏంటంటే యాక్సెస్ పాయింట్ అనేది రీసెట్ చేసుకోండి వస్తుంది. తర్వాత ఈ సెట్టింగ్స్ చేసినాక కూడా మీకు నెట్ అనేది కనెక్ట్ కాలేదు అనుకుంటే సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేయాలి. సెట్టింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మొబైల్ నెట్వర్క్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మీరు SIM number one, SIM number two, ఒకవేళ మీరు ఏ సిమ్ లో నుంచి అయితే మీరు నెట్ యూజ్ చేస్తున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను సిమ్ నెంబర్ వన్ అనేది యూజ్ చేస్తున్నా. ఇక్కడ మీకు డేటా రోమింగ్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, దీన్ని మీరు ఎనేబుల్ లో పెట్టుకోండి. ఇది చాలా మందికి ఏంటంటే ఇది డిజేబుల్ లో ఉంటుంది. డిజేబుల్ లో ఉన్నా కూడా మీకు అది నెట్వర్క్ అనేది కనెక్ట్ కాకుండా ఉండకపోవచ్చు. ఎందుకంటే చాలా మంది బార్డర్ లో ఉంటూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ గా ఒరిస్సా బార్డర్ అనేది, మహారాష్ట్ర బార్డర్, కర్ణాటక బార్డర్, ఇలా బార్డర్ లో ఉంటుంటారు కదా. అలాంటి వారు ఏంటంటే కొంచెం అటు ఇటు వెళ్ళినప్పుడు ఏంటంటే ఇది నెట్వర్క్ అనేది కనెక్ట్ అవ్వదు. అలాంటప్పుడు ఏంటంటే మీరు డేటా రోమింగ్ ను ఎనేబుల్ లో ఉంచుకోండి. దీనివల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. మీరు ఆల్ ఇండియాలో ఎక్కడ తిరిగినా కూడా మీకు ఎటువంటి నెట్వర్క్ వల్ల ఎటువంటి ఇష్యూ రాదు, మీకు డేటా అనేది కనెక్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి డేటా రోమింగ్ అనేది ప్రతి ఒక్కరూ ఆన్ లోనే ఉంచుకోండి. ఈ సెట్టింగ్ చేసి కూడా మీరు ఒకసారి ట్రై చేయండి, మాక్సిమం నెట్వర్క్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది. అంటే నెట్ అనేది డేటా అనేది కనెక్ట్ అవుతుంది. అయినా కూడా కనెక్ట్ కాలేదు అనుకుంటే మాత్రం ఇంకో సెట్టింగ్ వచ్చేసి మీరు ఇలా స్వైప్ చేయాలన్నమాట. స్వైప్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఏరోప్లేన్ మోడ్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఈ యొక్క ఏరోప్లేన్ మోడ్ మీరు ఎనేబుల్ చేయండి. ఇలా ఎనేబుల్ చేసినట్లయితే కంప్లీట్ గా ఈ యొక్క నెట్వర్క్ అనేది ఆఫ్ అయిపోతుంది అనమాట. ఆఫ్ అయిన తర్వాత వన్ ఆర్ టూ లేదంటే త్రీ సెకండ్స్ తర్వాత ఫ్లైట్ మోడ్ లో నుంచి తీసేసేయండి. తీసేసినట్లయితే మీకు ఈ యొక్క నెట్వర్క్ అనేది కంప్లీట్ గా రీసెట్ అవుతుంది అనమాట. రీసెట్ అయిన తర్వాత కూడా మీకు నెట్ అనేది కనెక్ట్ అవ్వచ్చు, మాక్సిమం కనెక్ట్ అవుతుంది. ఇట్లా కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కూడా ఇంకా మీకు నెట్ అనేది కనెక్ట్ కాలేదు అంటే మీకు యూట్యూబ్ ఆన్ కావడం లేదు, ఏదైనా గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో లేదంటే గూగుల్లో ఏదైనా సెర్చ్ చేసినట్లయితే బ్రౌజింగ్ కావట్లేదు అనుకున్నప్పుడు లాస్ట్ సెట్టింగ్ అనమాట ఇది. ఇవన్నీ ట్రై చేసిన తర్వాత కూడా మీకు నెట్ కింద కనెక్ట్ కాకుంటే ఈ సెట్టింగ్ అనేది ట్రై చేయండి. ఈ సెట్టింగ్ ట్రై చేసేటప్పుడు ఏంటంటే మీకు ఇంతకుముందు ఏదైనా వైఫై ఇటువంటి ఏమైనా కనెక్ట్ అయింటే అయినా దాని యొక్క పాస్వర్డ్ అనేది మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మొత్తం కంప్లీట్ గా రీసెట్ అవుతుంది అనమాట. అది ఇంతకుముందు వైఫై కనెక్ట్ చేసుకుంటే మీ మొబైల్లో ఆ యొక్క వైఫై పాస్వర్డ్ అవన్నీ రీసెట్ అయిపోతాయి. తర్వాత ఫ్రెష్ గా మీరు కనెక్ట్ చేసుకోవాలన్నమాట ఈ సెట్టింగ్స్ లో. అందుకే నేను చెప్పాను ఈ సెట్టింగ్ ఫస్ట్ త్రీ సెట్టింగ్స్ వల్ల మీకు నెట్ కింద కనెక్ట్ కాకుంటే ఈ సెట్టింగ్ అనేది ట్రై చేయాలని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఆ సెట్టింగ్ ఏంటంటే సింపుల్ గా సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేయాలి. సెట్టింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బార్ లో ఇక్కడ రీసెట్ ఆర్ఈ ఎస్ఈటి రీసెట్ అని చెప్పేసి మీరు ఒకసారి సెర్చ్ చేయండి. ఇలా మీరు సెర్చ్ చేసిన వెంటనే ఇక్కడ మీకు reset network and Bluetooth setting అని చెప్పేసి మీకు కనిపిస్తుంది అనమాట. రీసెట్ నెట్వర్క్ అండ్ బ్లూటూత్, ఇక్కడ reset phone, reset all settings ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా మీరు చేయాల్సిన అవసరం లేదు. Reset network and Bluetooth setting దీని మీద ఒకసారి క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు రీసెట్ నెట్వర్క్ అండ్ బ్లూటూత్ అని చెప్పేసి కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క మొబైల్ కు ఏమైనా పాస్వర్డ్ పెట్టింటే గిన మీరు ఆ పాస్వర్డ్ అనేది మీరు ఇవ్వండి. ఇలా మీరు పాస్వర్డ్ ఇచ్చినట్లయితే కంప్లీట్ గా మీకు ఈ యొక్క network and Bluetooth settings complete గా రీసెట్ అవుతాయి. రీసెట్ అయినప్పుడు ఏంటంటే కంప్లీట్ గా మళ్ళీ ఫ్రెష్ గా సెట్టింగ్స్ ఆటోమేటిక్ అవుతాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీకు నెట్ అనేది కనెక్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఫోర్ సెట్టింగ్స్ మీరు చేసుకొని ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నెట్వర్క్ అనేది కనెక్ట్ అవుతుంది. మీరు హాయిగా ప్రశాంతంగా యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ బ్రౌజింగ్ కానీ ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. అలాగే మన యొక్క అఫీషియల్ వెబ్సైట్ అనేది ఉంది ఒకటి, r v prasad tech dot com. లేదంటే కనుక గూగుల్లో మీరు r v prasad tech updates అని చెప్పేసి మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఫస్ట్ లోనే మన వెబ్సైట్ అనేది వస్తుంది అనమాట. ఈ యొక్క వెబ్సైట్ మీరు ఫాలో అవుతూ ఉండండి. ఇటువంటి టెక్ సంబంధించినటువంటి అప్డేట్స్ అనేది అందులో నేను అప్డేట్ చేస్తూ ఉంటాను అనమాట. అందుకోసం చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మన వెబ్సైట్ కూడా ఫాలో అవుతూ ఉండండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండండి. అలాగే మన ఫేస్బుక్ ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండండి. మన ఫేస్బుక్ పేజ్ లో కూడా నేను ఇటువంటి షేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే దొరికింది అనుకుంటా. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్, జై భారత్.